విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. మనము ఒక సేవ చేస్తున్నప్పుడు ఆ సేవను స్వీకరించేటువంటి వ్యక్తిని మనం చూడకూడదు. ఆ సేవను స్వీకరించేటువంటి వ్యక్తిలో బాబాను మాత్రమే చూడాలి. మనం చేసేటువంటి సేవ బాబా మార్గంలో ప్రతీదీ కూడా అది బాబా నిర్ణయం ప్రకారమే జరుగుతుంది. బాబా ఎంపిక చేసుకున్నటువంటి వ్యక్తులకు మాత్రమే అది చేరుతుంది. ఎందుకంటే మనం చాలామంది సేవ చేసి మనం ఎవరినో ఉద్ధరించేసాము, ఎవరికో మనం సేవ చేసామని చెప్పి మనం అనుకుంటాం. ఇక్కడ ఎప్పుడూ కూడా బాబా మార్గంలో మనము సేవను వ్యక్తుల రూపంలో చూడకూడదు. అది అందుకున్నటువంటి వ్యక్తి బాబాగానే మనం చూడాలి. అలా చూడగలిగినటువంటి రోజు మనం చేసేటువంటి సేవలో మనకు గొప్ప తృప్తి కలుగుతుంది. అంతేకాదు, ఎప్పుడైతే మనము సేవ చేస్తున్నామనేటువంటి భావనలో ఉంటామో ఖచ్చితంగా అహంభావం పెరుగుతుంది. నా వల్ల వీరు లబ్ధి పొందారు, నా వల్ల వీరు 10 రోజులు భోజనం చేశారు అంటే నేను అనేటువంటిది అహంకారానికి ప్రతీక. కాబట్టి బాబా మార్గంలో ఉన్నటువంటి మనం ఎప్పుడూ కూడా ప్రతి సేవలోనూ అది అందుకున్నటువంటి వ్యక్తిలో బాబా యొక్క స్వరూపాన్ని మాత్రమే చూడాలి. బాబా ప్రతిరోజు లెండీకి వెళ్ళేటువంటి వారు. ఆ రోజు షిరిడీ గ్రామం అంతా కూడా చాలా చిన్న గ్రామము, చాలా చిన్న రోడ్లు. ఆ రోడ్లన్నీ కూడా దుర్గంధంతో నిండిపోయి ఉండేటివి. ఎక్కడ పడ్డ చెత్త అక్కడే ఉండిపోయేటువంటిది. అదేవిధంగా మలమూత్రాలు, అశుద్ధమైనటువంటి అన్నీ కూడా ఆ రోడ్డు వెంటే ఉండేది. ఒకరోజు బాబా దర్శనానికి నివాసా నుంచి బాలాజీ నవాస్కర్ వస్తాడు. వచ్చినటువంటి బాలాజీ నవాస్కర్కు సాక్షాత్తు పరమాత్మ నడిచేటువంటి ఆ దారులు అలా ఉండడము అస్సలు నచ్చదు. దాంతో ఆ బాబా నడిచేటువంటి ఆ దారులన్నీ కూడా అతను చిన్న చీపురుతో శుభ్రం చేసేటువంటి వాడు. చాలా సందర్భాల్లో ఆ శుద్ధాన్ని కూడా చేతులతో ఎత్తి పక్కన పోసేటువంటి వాడు. అటువంటి సేవను ఎందుకు బాలాజీ నివాస్కర్ ఎంపిక చేసుకున్నాడు? ఒకరోజు తను మొత్తం శుభ్రం చేసిన తర్వాత కూడా మరుసటి రోజు ఆ రోడ్లన్నీ కూడా అశుద్ధంతో నిండిపోయి ఉండేటువంటివి, మలమూత్రాలకు సంబంధించినటువంటి దుర్గంధం అంతా కూడా వచ్చేటువంటిది. అటువంటి రోడ్లను ఒక్కరోజు కూడా విసుక్కోకుండా, మామూలుగా ఒక రోజు ఉండిపోదామని చెప్పి వచ్చినటువంటి నివాస్కరు ఆ సేవను చాలా రోజులు చేస్తాడు.
తను షిరిడిలో ఉన్నన్ని రోజులు కూడా ఎప్పుడు వచ్చినా సరే అదే సేవను తను కొనసాగిస్తుండేటువంటి వారు. ఒకరోజు ఒక భక్తుడు బాలాజీ నెవాస్కర్ని అడుగుతాడు, అయ్యా మీరు ప్రతిరోజు కూడా దీనంతా కూడా శుభ్రం చేస్తున్నారు, అయినా సరే ఇక్కడ జనాలకు కనీసం కూడా ఇంగితం లేకుండా బుద్ధి లేకుండా మళ్ళీ ఇక్కడే ఈదారంటే మలమూత్రాలు చేస్తూ ఉన్నారు. మీరు ఎందుకు మంది యొక్క మలమూత్రాలను ఆ దుర్గంధాలను ఎందుకు ఎత్తిపోస్తున్నారు అని చెప్పి అడుగుతాడు. అప్పుడు బాలాజీ నెవాస్కరు ఒక మాట అంటారు, నేను ఇతరుల యొక్క మలమూత్రాలను నేను నా చేతితో ఎత్తిపోస్తున్నాను, వాటిని శుభ్రపరుస్తున్నాను అనేటువంటి భావన ఏ రోజు నాకు కలగలేదు. నాకు కలిగినటువంటి భావన ఏమిటంటే పరమాత్మ నడయాడేటువంటి ఈ నేల ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉండాలి. వారి పాదాలు తాకినటువంటి ఈ నేల పరమ పవిత్రమైనటువంటిది. వారు ఈ నేల వెంట నడుచుకుంటూ వెళ్తున్నారు కదా, వారు నడిచినటువంటి ఈ నేలలో కనిపించినటువంటి ఈ అశుద్ధమేదీ నాకు దుర్గంధంగా అనిపించట్లేదు. అది వారి చరణ స్పర్శ తగిలినటువంటి భూమిపైన పడగానే ఆ అశుద్ధం కూడా పవిత్రమైపోతుంది. నేను ఈ అశుద్ధాన్ని అశుద్ధంగా చూడటం లేదు. baba నడిచేటువంటి ఈ దారిలో ఆ అశుద్ధం కింద ఉన్నటువంటి baba యొక్క పాద స్పర్శను మాత్రమే నేను చూస్తున్నానన్నారు. నిజంగా ఎంత గొప్ప భావన కదా. మనమేదో మందిరంలో ఒక వంట వండినటువంటి గిన్నె కడిగితేనో లేకపోతే మందిరం శుభ్రం చేస్తేనో మనమేదో గొప్ప సేవ చేసినాం అనుకుంటాం కదా. అంటే ఆ సేవలో కూడా baba యొక్క పాద స్పర్శను బాలాజీ నెవాస్కర్ అనుభవించారు. ఇది అసలైనటువంటి సేవ. సేవలో ఉండేటువంటి ఆనందం ఎంత గొప్పదనేటువంటిది బాలాజీ నెవాస్కర్ చెప్పినటువంటి ఆ మాటల్లో మనకు తెలుస్తుంది. అంటే baba నడుచుకుంటూ వెళ్ళాడు. ఆ నడుచుకుంటూ వెళ్ళినటువంటి ప్రదేశంలో అశుద్ధం పడింది. ఆ అశుద్ధాన్ని చూడలేదు, అశుద్ధాన్ని తన కంటికి కనిపించలేదు. ఆ అశుద్ధాన్ని తీసిన తర్వాత ఆ అశుద్ధం కింద ఉన్నటువంటి పరమాత్మ యొక్క పాదముద్రలను వెతుక్కున్నాడు తప్ప అందులో ఎటువంటి దుర్గంధాన్ని లేకపోతే అవి చాలా దుర్గంధమైనటువంటివి, ఆ ప్రదేశమంతా కూడా మలమూత్రాలతో ఉన్నటువంటి దాన్ని ఎప్పుడూ కూడా బాలాజీ నెవాస్కర్ భావించలేదు. ఆ రోజు భక్తుల యొక్క సేవ అలా ఉండేది. ఇక్కడ మనము గమనించాల్సింది ఏంటంటే మనం చేసేటువంటి ప్రతి సేవలో కూడా ఆ సేవ అందుకునేటువంటి వారిని మనము వ్యక్తులుగా మనం చూడకూడదు. వారిని మనం baba స్వరూపంగానే చూడాలి. ఇక్కడ మనం ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. baba మార్గంలో సేవ అంటే baba కు మనము ఎప్పుడూ కూడా నేరుగా సేవ చేయం.
baba మనకు సేవ అనేటువంటి దాన్ని, ఆ భావాన్ని కలిగించి, ఆ ప్రేరణను కలిగించి, తను ఎవరికైతే సహాయం చేయదలుచుకున్నాడో వారికి మన ద్వారా సహాయాన్ని అందిస్తారు. baba ఎప్పుడూ కూడా మన సేవను నేరుగా స్వీకరించడు. నిజంగా బాబాకు మనం ఏమి సేవ చేయగలుగుతాం అనేటువంటి ప్రశ్న మనం వేసుకోవాలి. ఏం సేవ చేయగలుగుతాం? బాబాకు ఒక పూలమాల ఇవ్వడం సేవ అయితే అది సాయంత్రానికి వాడిపోతుంది. బాబాకు ఒక శాల్వా ఇవ్వడం సేవ అయితే ఒకసారి, రెండుసార్లు, మూడుసార్లు baba దాన్ని వేసుకుంటాడు. కానీ baba మార్గంలో అసలైనటువంటి సేవ పరోపకారం మాత్రమే అనేటువంటి దాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడు కూడా baba మన చేత పరోపకారం అనేటువంటి సేవను మనతో చేయిస్తాడు. అందులో ఉండేటువంటి ఆనందము మరి ఎందులోనూ కూడా ఉండదు. మనం ఒక వ్యక్తికి సహాయం చేస్తే ఆ వ్యక్తి మన ముందు వ్యక్తపరిచేటువంటి ఆనందం మనకు ఎన్నో రెట్ల తృప్తినిస్తుంది. ఎందుకంటే baba నాకు ఈ సేవను అనుగ్రహించాడు. baba అనుగ్రహించకపోతే నేను ఈ సేవ చేసేటువంటి వాణ్ణి కాదు అనేటువంటి స్పృహ ఎప్పుడూ మనకు ఉండాలి. మనం చాలామంది మనం సేవ చేస్తున్నాం అనుకుంటాం, కాదు, ఆ సేవ చేయడానికి కావలసినటువంటి స్పృహను, ఆ ప్రేరణను బాబాయే కలిగిస్తాడు. లేకపోతే మనం ఏ సేవ కూడా మనం చేయలేం. కాకాసాహెబ్ దీక్షిత్ దగ్గరికి ఒక రైతు వచ్చి తన వాడాలో, వరండాలో కూర్చొని ఉంటాడు. చాలా విచారంగా అతని మోము ఉంటుంది. కాకాసాహెబ్ వెళ్ళి అడుగుతాడు, ఏమైంది, ఎందుకు అంత నిరుత్సాహంగా ఉన్నావు, ఎందుకంత పరేషాన్లో ఉన్నావు అని చెప్పి అడుగుతాడు. అప్పుడు ఆ రైతు చెప్తాడు, పంట చేతికొచ్చేటువంటి సమయంలో పిచికారీ చేయాల్సినటువంటి మందు సామాగ్రి నా దగ్గర లేదు. ఎరువుల షాపుకు వెళ్ళి, రైతాకు వెళ్ళి అడిగితే నువ్వు పోయిన పంట అప్పే చెల్లించలేదు, ఇప్పుడు ఇవ్వను అని అన్నాడు. పంట చేతికొస్తుందా లేకపోతే అది తాలుగా రాలిపోతుందా గోధుమలు అనేటువంటిది నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే పోయినసారి అప్పే నేను కట్టలేదు, ఈసారి కూడా కట్టకపోతే వచ్చే పంట పెట్టుబడి కూడా నాకు రాదు అని చెప్పి అని అంటాడు. అప్పుడు కాకాసాహెబ్ దీక్షిత్ ఆలోచిస్తాడు, ఈ వ్యక్తిని ఈ వాడాదాకా పంపించింది సాక్షాత్తు బాబాయే, కాబట్టి baba అనుమతి లేకుండా ఇక్కడ ఏదీ జరగదని చెప్పి తన ఎరువుల పిచికారీకి కావలసినటువంటి డబ్బును కాకాసాహెబ్ అందిస్తాడు. అందించిన తర్వాత తను వెళ్ళి కొనుక్కొచ్చి చేనుకు ఆ ఎరువును చల్లుతాడు. ఆ తర్వాత 40 రోజులకు పంట చేతికొస్తుంది. వచ్చిన తర్వాత ఆ డబ్బును తీసుకొని వచ్చి కాకాసాహెబ్కి ఇస్తాడు. అయ్యా, మీరు ఆ రోజు సహాయం చేయకపోతే పంట ఇంత దిగుబడి వచ్చేటువంటిది కాదు. నేను మామూలుగా ఎకరానికి 20 బస్తాలు వస్తుందనుకున్నా, కానీ అదనంగా 8 బస్తాలు వచ్చాయి. మీ రుణం ఎలా తీర్చుకోను అనంటే అప్పుడు కాకాసాహెబ్ అంటాడు, ఈ నేను చేసినటువంటి సహాయము baba పేరు మీద చేసినటువంటి సేవ, కాబట్టి ఈ డబ్బు నీ దగ్గరే ఉంచుకొని మళ్ళీ పంటకు కావలసినటువంటి పెట్టుబడికి ఎవరి దగ్గర నువ్వు చేయి చాచకు, ఈ డబ్బుతోనే నువ్వు మరలా పంట వేసుకో. ఆ తర్వాత నీకు వచ్చినటువంటి దాంట్లో నుంచి సాయిబాబా సేవ కోసము కొంత వినియోగించు అని చెప్పి చెప్తాడు. అప్పటి నుంచి ఆ రైతు ప్రతిసారి పంట పండినప్పుడల్లా కూడా శ్రీరామనవమి ఉత్సవానికి కావలసినటువంటి ఆ అన్నానికి కావలసినటువంటి బియ్యాన్ని ఆరైతే స్వయంగా ఇచ్చేటువంటి వారు. అంటే ఒక సేవ ద్వారా ఒకరికి మనం సహాయం అందించడం ద్వారా ఆ తర్వాత సేవ ఏ విధంగా కొనసాగుతుందనడానికి ఇదొక నిదర్శనం అన్నమాట. మనం ఏ సేవ చేసినా అందులో మనం బాబాను మాత్రమే చూడాలి. ఇక్కడ కాకాసాహెబ్ దీక్షితు ఆ రైతుకు సహాయం చేయడం వల్ల ఆ రైతు కృతజ్ఞతతోటి baba సేవకు అంకితమైపోయాడు. అంటే సేవ అనేటువంటిది ఎప్పుడూ కూడా ముందుకు సాగుతూ ఉండాలి. ఒకరి చేతి నుంచి మరొక చెయ్యి దానికి జోడించబడాలి. అప్పుడే baba చెప్పినటువంటి సేవా మార్గము విస్తృతమవుతుంది. బాబాను ఆశ్రయించినటువంటి ప్రతి భక్తుడిలో కూడా సేవ అనేటువంటి బీజాన్ని తప్పకుండా నాటుతారు. baba దగ్గరికి వచ్చినటువంటి వారు తప్పకుండా ఏదో ఒక సేవా మార్గంలో ఉంటూనే ఉంటారు. వారు ప్రత్యక్షంగా చేయకపోయినా సరే పరోక్షంగానైనా సరే baba మార్గంలో సేవలో ఉండడానికి ప్రతి భక్తుడు ప్రయత్నించాలి. baba దగ్గరికి వచ్చిన తర్వాత ఏదో ఒక సేవను మనం ఎంపిక చేసుకోవాలి. అయితే ఇక్కడ సేవ అంటే కేవలం ఏదో అన్నదానమో ఇతరత్ర ఇతరత్ర మాత్రమే కాదు. మనం చేసేటువంటి ఉద్యోగంలో, వ్యాపారంలో కూడా సేవ ఇమిడి ఉంటుంది. నువ్వు చేయాల్సినటువంటి ఆ సేవను, బాధ్యతను నువ్వు నిర్వర్తిస్తే sai సంతోషిస్తాడు. 1905వ సంవత్సరంలో ముంబై గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేసేటువంటి ఒక కాంపౌండర్ baba దగ్గరికి వస్తాడు. baba యొక్క దర్శనంతో అతని మనస్సు చాలా శాంతిస్తుంది. అంతకుముందు ఎన్నో అలజడులతో ఉండేటువంటి వాడు. తర్వాత బాబాయే సర్వస్వం అని చెప్పి baba పట్ల అంకితమైనటువంటి భక్తితోటి ఉంటారు. తనకు 1912వ సంవత్సరంలో అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి కాస్త ముంబైకి శివారులో ఉన్నటువంటి క్షయరోగులు ఉండేటువంటి టీబీ హాస్పిటల్కు ట్రాన్స్ఫర్ చేయబడుతుంది. అక్కడ ట్రాన్స్ఫర్ అయినాటి నుంచి కూడా ఒక రకమైనటువంటి అసహనంతో ఉంటాడు. ఎందుకంటే టీబీ వ్యాధిగ్రస్తులు ఎప్పుడూ దగ్గుతూ ఉంటారు, ఎప్పుడూ తెమడంతా కూడా వాళ్ళ పక్కన ఉన్నటువంటి ఆ పాత్రల్లో ఉంటుంది, దగ్గుతూ ఉంటారు. ఇదంతా కూడా తనకు చాలా చికాగ్గా అనిపించింది.
అసలు ఉద్యోగాన్ని వదిలేద్దాము, అసలు ఈ ఉద్యోగం చేయడం అవసరమా అని చెప్పి రోగుల పట్ల చాలా చిరాగ్గా, తను చేయాల్సినటువంటి బాధ్యత సేవ సరిగ్గా చేయకుండా చాలా నిర్లిప్తంగా ఉంటాడు. ఒకసారి 1913వ సంవత్సరంలో baba దర్శనానికి వెళ్తాడు. ఎందుకు వెళ్తాడంటే బాబాను అడగాలనుకుంటాడు. baba, నాకు ట్రాన్స్ఫర్ చెయ్యి, నేను అక్కడ ఉండలేకపోతున్నాను, మళ్ళా మంచి హాస్పిటల్ ట్రాన్స్ఫర్ చేయని చెప్పి బాబాను అడుగుదామని చెప్పి షిరిడీకి వెళ్తాడు. baba అతను వెళ్ళేసరికి విపరీతమైనటువంటి ఉబ్బసం వ్యాధితోటి బాధపడుతూ ఉంటాడు. అది డిసెంబర్ జనవరి మాసాలు. అతను baba దగ్గరికి వెళ్ళగానే baba బాగా దగ్గుతూ ఉండి అతడు చేతులు జోడించి నమస్కరించి baba ముందు ఇలా చేయి చాచగానే baba బాగా ఆయాసంతో ఒకటేసారి తెమడను అతని చేతిలో కక్కేస్తాడు. ఆ కాంపౌండరు ఆ తెమడను పట్టుకెళ్ళి ఎంతో వినయ విధేయతలతోటి బయటకు తీసుకెళ్ళి దాన్ని బయట పడేసి చేతులు కడుక్కొని వచ్చి చేతులు జోడించుకొని baba ముందు కూర్చుంటాడు. అప్పుడు baba చెప్తాడు, బాబూ, ఇప్పుడు నేను నీ చేతిలో కక్కినటువంటి ఈ తెమడ నువ్వు ప్రతిరోజు క్షయరోగులను చూస్తూ వారి తెమడను చూస్తావు కదా, దానికి దీనికి ఏమీ తేడా లేదు. నేను నీ సద్గురువని, నా తెమడ పడితే నీకు పుణ్యం వస్తుందని దానిని తీసుకెళ్ళి ఎంతో శ్రద్ధగా బయటపడేసి ఏమాత్రం చికాకు లేకుండా నా ముందు కూర్చున్నావు కదా. మరి ఆ క్షయవ్యాధితో ఉన్నటువంటి రోగుల పట్ల ఎందుకు నువ్వు అసహనంతో ఉంటున్నావు బావు? వాళ్ళ తెమడనేమీ నీ చేతిలో పట్టమని వారు అడగరే, కేవలం ఆప్యాయతతో కూడినటువంటి పలకరింపు అడుగుతారు. నీకు వచ్చినటువంటి విద్య ద్వారా, నీ దగ్గర ఉన్నటువంటి నీ చేతి హస్తవాసి ద్వారా వారికి మందులిచ్చి సేవ చేస్తే వారు కూడా ఉపశమనాన్ని పొందుతారు కదా. ఎందుకు నువ్వు వాళ్ళ పట్ల అసహనాన్ని కలుగుంటున్నావు బావు? నీకు భగవంతుడు ఇచ్చినటువంటి గొప్ప సేవ కదా ఇది, నీ ఉద్యోగంలో ఉన్నటువంటి ధర్మం కదా అది, దానిని నువ్వు ఎందుకు పాటించవు అని చెప్పి అడుగుతాడు. అప్పుడు ఆ కాంపౌండర్కు కళ్ళు తెరుచుకుంటాయి. అరే నిజమే కదా, నా వృత్తి ఏమిటి, నా ధర్మం ఏమిటి, నా ధర్మాన్ని నా వృత్తిని నిర్వర్తించకుండా దాని నుంచి తప్పియమని చెప్పి అడుగుదామని చెప్పి baba దగ్గరికి వస్తే baba ఎంత ప్రాక్టికల్గా నాకు నేను చేయాల్సినటువంటి దానిని నాకు బోధించారు అని చెప్పి baba కృతజ్ఞత తెలియజేసుకొని వెళ్ళి ఆ రోజు నుంచి క్షయరోగుల పట్ల ప్రేమతో వారిని ఆదరిస్తూ వారికి కావలసినటువంటి మందులను వాటన్నింటినీ కూడా ఇస్తూ వారికి ధైర్యం చెప్తూ షిరిడీ నుంచి తీసుకెళ్ళినటువంటి విభూదిని ప్రతిరోజు కూడా తన వద్ద ఉన్నటువంటి ఆ 15 మంది క్షయరోగులకు రోజూ బొట్టు పెట్టి ఊది నోట్లో వేస్తూ వారికి ధైర్యవచనాలు చెప్తూ ఉన్నారు. ఒక సంవత్సరం తర్వాత ఆ వైద్య విభాగానికి సంబంధించినటువంటి డైరెక్టరు ఆ హాస్పిటల్కి వస్తాడు.
వచ్చి ఆశ్చర్యపోతాడు. అంతకుముందు సంవత్సరము రికవరీ రేటు 2%గా ఉంటే, అంటే 100 మంది వస్తే ఇద్దరు మాత్రమే త్వరితగతిన రికవరీ అయ్యి వెళ్ళిపోయేటువంటి వారు. కానీ ఆ ఏడాది రికవరీ పర్సంటేజు 78% పెరిగింది. అతను ఆశ్చర్యపోతాడు, ఇది ఎలా జరిగిందని చెప్పి. అక్కడ ఉన్నటువంటి రోగులను, అక్కడ ఉన్నటువంటి సిబ్బందిని విచారిస్తే అక్కడి కొత్తగా ట్రాన్స్ఫర్ అయినటువంటి కాంపౌండర్ చేస్తున్నటువంటి సేవ, భక్తుల పట్ల చూపెడుతున్నటువంటి ఆదరణతోటి త్వరగా వారు మనోధైర్యంతో కోలుకొని ఇళ్లల్లోకి వెళ్తున్నారని చెప్పి చెప్తారు. దానిని గమనించినటువంటి ఆ ఉన్నతాధికారి అతని సేవను ఎంతగానో మెచ్చుకుంటాడు. మెచ్చుకోవడమే కాదు, మరుసటి సంవత్సరము గవర్నమెంట్ ఇచ్చేటువంటి సేవారత్న అవార్డులకు వీరిని ఎంపిక చేస్తాడు. ఎంపిక చేసి ఆ అవార్డును ఆ కాంపౌండర్కు ప్రభుత్వం చేత అందిస్తారు. అవార్డుతో పాటు చక్కటి నగదు రివార్డును కూడా అందిస్తారు. దాంతో ఆ కాంపౌండర్ ఎంతగానో సంతోషిస్తాడు. నా ఈ ఉన్నతికి కారణం బాబాయే, నేను చేయాల్సినటువంటి సేవ, నేను నిర్వర్తించాల్సినటువంటి ధర్మాన్ని నేను ఈసడించుకొని అసహించుకుంటుంటే బాబాయే నాకు సరైనటువంటి సమయంలో మార్గనిర్దేశనం చేసి నేను చేయాల్సినటువంటి సేవను, నా బాధ్యతను వారు నాకు చెప్పడం వల్ల ఈరోజు నేను ఈ స్థితిని పొందాను, సమాజంలో గౌరవాన్ని పొందాను అని చెప్పి ఎంతగానో సంబరపడిపోతాడు. తన జీవిత పర్యంతము కూడా ఏ ఆసుపత్రిలో పనిచేసినా మందుల కంటే కూడా ఆ కాంపౌండర్ రోగులకు చెప్పేటువంటి మనోధైర్యమే వారికి ఔషధంగా పనిచేసేటువంటిది. అంటే సేవ అనేటువంటి దాన్ని ఎలా చూడాలి, మనకు అప్పగించినటువంటి బాధ్యతను, సేవను మనం ఎలా నిర్వర్తించాలనేటువంటిది baba మనకు నిర్దేశిస్తూ ఉంటారు. అయితే ఆ రోజు baba స్వయంగా చెప్పారు కాబట్టి కాంపౌండర్ తెలుసుకోగలిగాడు. ఈరోజు మనకున్నటువంటి బాధ్యత, మనం ఏ సేవ చేయాలి అనేటువంటిది ఎలా గుర్తించగలుగుతాం? ఎలా గుర్తించగలుగుతామంటే baba యొక్క తత్వాన్ని అర్థం చేసుకున్నప్పుడు, వారి అంతరంగాన్ని అర్థం చేసుకున్నప్పుడు. ఈరోజు మనం కాంపౌండర్ సేవకు సంబంధించినటువంటి విషయాన్ని తెలుసుకున్నాం కాబట్టి మనం కూడా ఆయా వృత్తుల్లో చేయాల్సినటువంటి ధర్మాన్ని, సేవను మనం గుర్తించగలుగుతాం. అందుకనే baba యొక్క లీలలను, వారి బోధను మనం అర్థం చేసుకోగలిగితే మన కర్తవ్యం మనకు బోధపడుతుంది. లేకపోతే ఎంతసేపు మనం baba దగ్గర చేతులు ముడుచుకొని నమస్కారం చేసి ఆరాధిస్తాం తప్ప చేతులు చాచి సేవ చేసేటువంటి ఆ పరిణితికి మనం రాము. baba మార్గంలో చేతులు జోడించి ప్రార్థన చేస్తే సరిపోదు. మన ఎవరికైనా సరే మన యొక్క ఆపన్న హస్తాన్నిచ్చి వారిని ఆదుకోవడంలోనే గొప్ప సేవ దాగి ఉంటుంది. baba మార్గంలో మనం చేసేటువంటి సేవ ప్రతి జీవిలో కూడా baba యొక్క స్వరూపాన్ని, వారి ఆత్మను చూడగలిగితే, ఎందుకంటే సచ్చరితలోనే అనేక సందర్భాల్లో baba చెప్తాడు కదా, ప్రతి జీవిలో ఉన్నటువంటి ఆత్మ నేనే అని చెప్పి. ఇటీవల కాలంలో నాకెదురైనటువంటి ఒక సంఘటన మీకు చెప్తాను. ఇక్కడ మన మందిరం దగ్గర ఒక కుక్క చాలా రోజుల నుంచి కుంటుతూ కనిపిస్తూ ఉంది. ఒక కాలు చాలా కుంటిగా ఉంది. సరే అని చెప్పి అది డొక్కలు ఎండికపోయి ఉన్నాయి. ఒకరోజు కిరాణా షాప్ నుంచి బిస్కెట్ ప్యాకెట్ తీసుకొచ్చి పెట్టాను. అది ఎంతో తృప్తిగా తిని అది చూసినటువంటి చూపు నా హృదయాన్ని కదిలించింది. తర్వాత దాని ఇంటి దగ్గరికి తీసుకెళ్ళి తొట్లో ఉన్నటువంటి నీళ్లు చూపెడితే నీళ్లు తాగింది. అప్పటి నుంచి ఇంటి ముందు ఉన్నటువంటి రోడ్డుపైనే అది పడుకుంటూ ఉంది. తర్వాత 2-3 సార్లు దానికి బిస్కెట్ ప్యాకెట్టు తెచ్చి పెట్టడంతో నాలుగో రోజు నుంచి కాస్త కోలుకొని ఆ కాలు కింద పెట్టడం ప్రారంభించింది. కింద పెట్టి నేను వాకింగ్ కోసం వెళ్తున్నప్పుడు నాతో పాటు వచ్చేది. అది వచ్చి నాకంటే ముందు 4 అడుగులు ముందు నడుస్తూ కిరాణా షాప్ దగ్గర పోయి కరెక్ట్ ఆగుతుందన్నమాట. నాకు మొదటి రోజు అర్థం కాలేదు, తర్వాత అర్థమైంది, ఓహో ఇది బిస్కెట్లు కోరుకుంటుందని చెప్పి 5 రూపాయలు ఇచ్చి బిస్కెట్ ప్యాకెట్ కొని దానికి బిస్కెట్లు పెట్టి వెళ్ళిపోయాను. ఇక రోజు అట్లాగే నేను గేట్ తీయగానే ఉదయాన్నే నాకంటే ముందు అది కిరాణా షాప్కి వెళ్తుంది. అక్కడ పెట్టి నేను వెళ్ళిపోగానే చాలా ప్రశాంతంగా తిని మళ్ళీ ఇంటి దగ్గర వచ్చి ఆ ర్యాంప్ మీద పడుకుంటుంది. అంటే దానికి ఆహారం పెట్టడం వల్ల అది ఎంత కృతజ్ఞత చూపెట్టిందంటే, ఒకరోజు మాకున్నటువంటి 2 డాగ్స్ని తీసుకొని ముందుకు వాకింగ్ చేస్తుంటే ముందు ఒక కుక్కల గుంపు వచ్చి ఈ 2 డాగ్స్ పైకి అరుచుకుంటూ వస్తున్నాయి. వస్తున్నప్పుడు బిస్కెట్లు పెట్టినటువంటి కృతజ్ఞతకు వీటికంటే ముందు పరిగెత్తి ఆ వీధి కుక్కలన్నింటినీ కూడా చల్లాచెదురుగా తరిమేసింది. ఆ తర్వాత రోజు నుంచి కూడా ఈ డాగ్స్ వాకింగ్కి వెళ్తే అది ముందు నిలబడి వీటిని తీసుకెళ్తూ ఉంది. అంటే ప్రతి జీవిలో కూడా, సేవ పొందినటువంటి ప్రతి జీవిలో కూడా విశ్వాసం ఉంటుందనేటువంటి విషయాన్ని అది నిరూపించడం జరిగింది. అంటే ప్రతి జీవిలో ఉన్నటువంటి ఆత్మ. ఒకరోజు ఒక 15 రోజుల క్రితం అనుకుంటే ఒక సంఘటన జరిగింది. కొత్త షూ కొన్నాను వాకింగ్ కోసమని. అవి కొంచెం టైట్గా ఉండి సాక్స్ వేసుకున్నా సరే చిటకన వేలుకు బొబ్బొచ్చింది. సాక్స్ ఇప్పిన తర్వాత నాకే భయమేసింది. చిటికన వేలు ఎంతుందో సైడుకు ఇంత బొబ్బొచ్చింది. అందరూ కంగారు పడిపోయాం, ఒకవేళ ఆ బొబ్బ పగిలితే సెప్టిక్ అయితే ఇబ్బంది అయితే కాలుకు ఏమిటి అని చెప్పి. కానీ ఏమాత్రం కూడా నేను ధైర్యాన్ని సడలకుండా వెంటనే స్నానం చేసి వరాల sai మందిరానికి వచ్చి ఆ బుడగ పైన ఏదీ పెట్టకుండా విభూతిని మాత్రమే రాసి ఆఫీస్కి వచ్చేసాను. తర్వాత ఆ రోజు సాయంత్రము వెళ్ళినప్పుడు గేటు దగ్గర నిల్చొని ఉన్నాను. ఉంటే వెంటనే ఆ బిస్కెట్లు తినేటువంటి ఆ కుక్క వచ్చి అనుకోకుండా నా కాలు చిటికన వెళ్ళి నాకేసింది. దానికి ఊది ఉంది, ఆ ఊదిని నాకేసింది. నాకు అర్థం కాలే ఏంది ఇది ఇలా నాకుతుందని చెప్పి. తర్వాత రోజు నిద్రలో ఆ బుడగ పగిలిపోయి నీరంతా కూడా కారిపోయింది. కానీ ఆ చర్మానికి కానీ వేలుకు కానీ ఏమీ కాలేదు, కనీసం ఇంత చీము కానీ రక్తం కానీ పట్టలేదు. అంటే ఒక జీవికి సేవ చేస్తే అది కృతజ్ఞతతో ఉంటుంది. అంతేకాదు ఆ జీవిలో ఉన్నటువంటి ఆత్మ సాక్షాత్తు పరమాత్మే అయి ఉంటారు. లేకపోతే ఆ చిటికన వేలు నాకాలని దానికి ఎందుకు అనిపిస్తుంది? అక్కడ baba విభూది పెట్టి ఉంది, వచ్చి నాకేసింది. నాకేసిన నాటి రాత్రి నిద్రలో ఆ బుడగ పలిగిపోయింది. తర్వాత కూడా ఏమాత్రం నొప్పి లేదు, ఏమీ లేదు. చాలా క్లియర్గా ఆ చిటికన వేలు మళ్ళీ కొత్త చర్మం వచ్చేసింది. మనం చేసేటువంటి ప్రతి సేవకు ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. అందుకనే అప్పటి నుంచి ఆ వాడికి నేను పెట్టినటువంటి పేరు బిస్కెట్. వాడి పేరు బిస్కెట్. ఎప్పుడైతే మనము సేవ చేస్తామో సేవ పొందినటువంటి ప్రతి జీవి కూడా మనల్ని మన శ్రేయస్సును కోరుకుంటుంది. దీన్ని మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. సేవ ఎందుకు చేయాలంటే సేవ ద్వారా మనకు లభించేటువంటి ఫలితం ఏంటంటే మనం చేసినటువంటి సేవను పొందినటువంటి వారు మన శ్రేయస్సును కాంక్షిస్తారు. సేవ చాలా విశేషమైనటువంటిది. ఆ సేవలో మనం ఎప్పుడూ కూడా ఉండాలి. ఇది ఈరోజు sai గురుకులం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.